Hello friends, welcome back to our channel. రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత బాధ్యతల్లోకి ఎక్కిన డోనాల్డ్ ట్రంప్ కఠిన నిర్ణయాలు తీసుకుంటూనే ఉన్నారు. వచ్చి రాగానే ఎన్నో సంచలనాలు ప్రకటించిన ట్రంప్ వాటిని ఆచరణలో పెట్టే పనిలో పడ్డారు. ముందుగా తమ పొరుగు దేశాలైన మెక్సికో, కెనడా నుంచి వచ్చే ఉత్పత్తులపైన 25% దిగుమతి సుంకాలు విధిస్తామని ప్రకటించగా ఆయా దేశాలు స్పందించగా నెల రోజులు వాయిదా వేశారు. తర్వాత చైనా ప్రొడక్టులపైన 10% సుంకాలు ప్రకటించారు. అటు నుంచి బదులు రాకపోవడంతో వెనక్కు తగ్గలేదు ట్రంప్. దీని తర్వాత స్టీల్, అల్యూమినియంపై 25% సుంకాల్ని ప్రకటించారు. ఇదంతా అయిపోయాక ప్రతీకార సుంకాలు విధిస్తున్నారు. ముఖ్యంగా చైనాతో అమెరికా భారీ వాణిజ్య లోటును ఎదుర్కొంటోంది. అంటే అమెరికా నుంచి చైనాలో కంటే చైనా నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే వస్తువుల బిల్లే ఎక్కువగా ఉంది. 2023-24లో మన దేశంతో కూడా ఇలాగే అమెరికాకు వాణిజ్య లోటు ఎక్కువగా ఉంది. అంటే మన ప్రొడక్ట్స్పై అమెరికా విధిస్తున్నటువంటి టారిఫ్స్ సగటు రేటు 3.3% అయితే అమెరికా ఉత్పత్తులపై మన దేశం విధిస్తున్న టారిఫ్స్ సగటు రేటు 17%గా ఉంది. అంటే అమెరికా ఉత్పత్తులపైనే మనం ఎక్కువగా టారిఫ్స్ విధిస్తున్నాం. అందుకే ఇప్పుడు ప్రధానంగా ఈ రెండు దేశాల ఉత్పత్తులపై టారిఫ్స్ మోత మోగించేందుకు డోనాల్డ్ ట్రంప్ అడుగులు వేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల అమెరికా అధ్యక్షుడిని కలిసిన రోజే ట్రంప్ కఠిన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ప్రతీకార సుంకాల విషయంలో భారత్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదని కామెంట్స్ చేశారు. 2021-24 మధ్య కూడా భారత్కు అమెరికానే అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. ట్రంప్ చర్యల వల్ల భారత్పై ఎంత ప్రభావం పడుతుంది అన్నది ఆందోళనకరంగా మారింది. ట్రంప్ అసలు వదిలిపెట్టరన్న వాదన వినిపిస్తోంది. సాధారణంగానే ఇతర దేశాల నుంచి తమ దేశంలోకి దిగుమతి అయ్యే వస్తువులపై దాదాపుగా ప్రతి దేశం కూడా పన్నులు విధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ తమ దేశంలో తయారీని ప్రోత్సహించేందుకు, ఖజానాకు ఆదాయం సమకూర్చేందుకు ఇలా చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రతీకార సుంకం అంటే అమెరికా నుంచి ఎగుమతి అయ్యే వస్తువులపై ఏ దేశం ఎంత సుంకం విధిస్తే ఆ తరహాలోనే ఆయా దేశాల నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే వస్తువులపైన అమెరికా టారిఫ్స్ విధిస్తుందన్నమాట. అనుకుని విదేశీ ఉత్పత్తులపై ఎక్కువ సుంకాలు విధించడం వల్ల కొన్నిసార్లు దేశీయ వినియోగదారులపై అధిక భారం పడే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు దేని తయారీ కోసమైనా ఇతర దేశాల నుంచి తప్పనిసరిగా దిగుమతి చేసుకోవాల్సి వస్తే అప్పుడు అధిక పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ ముడి పదార్థాల ధరలు పెరిగి అంతిమంగా ఆ వస్తువుల ధరల్ని పెంచాల్సి వస్తోంది. ప్రపంచ వాణిజ్య సంస్థ గణాంకాల ప్రకారం డైరీ, పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, నూనె గింజలు, నూనెలు, పొగాకు, పానీయాలు వంటి వాటిపై అమెరికానే భారీ సుంకాలు విధిస్తోంది. ఇంకా కాఫీ, టీ, సుగంధ ద్రవ్యాలపై, చేపల ఉత్పత్తులపై, రసాయనాలపై భారీగానే సుంకాలు ఉన్నాయి. ఇండియాకు సంబంధించి అమెరికా సుంకాల నేపథ్యంలో ఔషధాలు, రత్నాభరణాలు, ఇనుము, ఉక్కు, వాహనాలు, ఎలక్ట్రిక్ మిషనరీ, వస్త్రాలు, జౌళి, ఆహార పదార్థాలు వంటి రంగాలపై ప్రభావం పడొచ్చని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.